కాంగ్రెస్ బలహీనతలే bjp బలం. దీనికి ప్రధాన కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో తన్నులాటలు ఉంటాయి, కాంగ్రెస్ పార్టీలో గుంజులాటలు ఉంటాయి, కాంగ్రెస్ పార్టీలో పదవీకాంక్ష ఉంటుంది, కాంగ్రెస్ పార్టీలో డబ్బు సంపాదన ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలో పదవి లేకుంటే పార్టీకి రాజీనామా చేసి వెంటనే వెళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు రాజీనామా చేసి ఇతర పార్టీలకు పోతారు. కానీ బీజేపీలో సంస్థాగతంగా పార్టీని పటిష్టం చేసేందుకు ఫుల్ టైమర్లు ఉంటారు. ఫుల్ టైమర్లు అంటే వాళ్ళ జీవితం అంతా పార్టీ పటిష్టత కోసం పనిచేస్తారు తప్ప కనీసం వార్డ్ మెంబర్ కావాలని కూడా ఎన్నడూ కూడా ఆ ఫుల్ టైమర్లు అనుకోరు. వాళ్ళ జీవిత లక్ష్యమంతా చాలా మంది బీజేపీలో పెళ్లిళ్ళు చేసుకోకుండా బీజేపీలో పెళ్లిళ్ళు చేసుకోకుండా దేశానికి సేవ చేస్తున్నారంటే కేవలం వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఇప్పటి narendramodi అనుకుంటారు చాలా మంది. కానీ వందల వేలాది మంది bjp పార్టీ కోసం ఫుల్ టైమర్లో ఉంటూ పెళ్లిళ్ళు చేసుకోకుండా పార్టీ పటిష్టత కోసం పనిచేస్తున్నారు. కాబట్టి ప్రపంచంలోనే అత్యధిక మంది కార్యకర్తలు ఉన్న పార్టీ కేవలం bjp పార్టీ మాత్రమే. bjp పార్టీ కేవలం నాలుగు దశాబ్దాలు అంటే నలభై ఏళ్లలో పురుడు పోసుకున్నటువంటి నలభై ఏళ్ల క్రితం పురుడు పోసుకున్నటువంటి ఈ పార్టీ దేశంలో ఏ పార్టీకి సాధ్యం కాని విధంగా అత్యంత పటిష్టంగా దేశ రాజధాని ఢిల్లీ నుంచి మొదలు గల్లీ వరకు bjp పార్టీ రోజు రోజుకు పుంజుకుంటుంది. అంటే లేని ప్రాంతాల్లో కూడా పుంజుకుంటుంది. అంటే దీనికి కారణం ఏంటంటే ఫుల్ టైమర్లు కావచ్చు, ఈ పార్టీలో పదవీ కాంక్ష అనేది చాలా తక్కువ మందికి ఉంటుంది కాబట్టి, అదేవిధంగా ఆయా రాష్ట్రాల్లో పదవి లేకున్నా పార్టీని పట్టుకొని దశాబ్దాల పాటు పా పార్టీలోనే కొనసాగుతారు. పదవి రాకున్న పార్టీ కోసం పనిచేస్తారు తప్ప పార్టీకి రాజీనామా చేసి ఇతర పార్టీలోకి వెళ్ళిందంటే వాడు సంకర జాతి వ్యక్తిగా మాట్లాడడం జరుగుతుంది, అతి చిన్న చూపు చూడడం జరుగుతుంది ఈ పార్టీ నేతలు. కాబట్టి ఈ పార్టీ నుంచి పార్టీ మారేటోడు ఎవడు కూడా ఉండడు. అలాంటోడు ఉన్నాడంటే ఇంకా ఆయన రాజకీయాల్లో చాలా చీఫ్గా చూడడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఒకసారి మనం చూస్తే కాంగ్రెస్ యొక్క పార్టీ బలహీనతలే బీజేపీకి బలంగా మారుతున్నాయి అనే కోణంలో ఒక వార్త ఉంది. ఇది ఏంటి, ఉత్తర భారతదేశం పైన కాషాయ దళానికి గట్టి పట్టు లభిస్తుంది. కొన్ని రాష్ట్రాల్లో బీజేపీకి ప్రాంతీయ పార్టీలే ప్రత్యర్థులు ఉన్నాయి తప్ప కాంగ్రెస్ పార్టీ అనేది లేదు. కాంగ్రెస్ పార్టీ కోలుకునే స్థితిలో ఇప్పుడు లేదు అనేది వస్తుంది. దీంట్లో ప్రధానంగా ఎక్కడెక్కడ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు ప్రధాన జాతీయ పార్టీల పనితీరు ఏ విధంగా ఉంది అనే కోణంలో ఒకసారి చూస్తే దానికంటే ముందు bjp పార్టీ పరిస్థితి ఎందుకు స్ట్రాంగ్ అయింది, కాంగ్రెస్ పార్టీ ఎందుకు కొన్ని రాష్ట్రాల్లో బీజేపీకి అసలు పోటీ ఇవ్వలేకపోతుంది, ప్రాంతీయ పార్టీలో బీజేపీకి పోటీ అయినాయి. ఉదాహరణకు ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కానీ ఏ విధంగా ఉండబోతుంది, రెండు వేల పంతొమ్మిదిలో గత ఎన్నికల్లో ఏ విధంగా ఉంది, రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో ఏ విధంగా ఉంది మొత్తాన్ని ఒకసారి మనం గమనిస్తే సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలహీనతలే అధికార భాజపాకు బలంగా మారుతున్నాయి. ఆ కారణంగానే గత రెండు సార్వత్రిక ఎన్నికల్లో కాషాయ దళం తిరుగులేని విజయాలను సొంతం చేసుకుంది. modi, అమిత్ షాల ద్వయం సరికొత్త వ్యూహాలతో ముందుకెళ్తుంది. వాటిని ఛేదించడం కాంగ్రెస్ కు సాధ్యం కావడం లేదు. భాజపా కాంగ్రెస్ల మధ్య ముఖాముఖి పోటీ నడిచే రాజస్థాన్, మధ్యప్రదేశ్, గుజరాత్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్, హర్యానా, గోవా, ఉత్తరాఖండ్, అస్సాంలలో భాజపా తిరుగులేని ఓట్ల శాతంతో స్వ ప్రత్యర్థికి అందనంత దూరంలో ఉంటుంది. ఈ పది రాష్ట్రాల్లో కలిపి మొత్తం నూట ముప్పై మూడు సీట్లు ఉండగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భాజపా నూట ఇరవై ఎనిమిది సీట్లు సాధించి తొంభై ఆరు పాయింట్ ఇరవై నాలుగు స్థానాలను ఒడిసి పట్టుకుంది. అంటే bjp అనేది కాంగ్రెస్కు అందనంత స్థితిలో ఊహించని రీతిలో ఎదిగిపోయింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. ఇక ఉత్తర భారతదేశంలో ముఖ్య రాష్ట్రాలైన ఉత్తరప్రదేశ్, బీహార్లో భాజపా కాంగ్రెస్ రెండు కూటమిగా పోటీ చేస్తున్నాయి. అయితే ఎన్డీఏ కూటమికి భాజపా తలలా వ్యవహరిస్తుంటే ఇండియా కూటమిలో కాంగ్రెస్ పరిస్థితి తోకలా మారింది. నూట ఇరవై స్థానాలున్న ఈ రెండు రాష్ట్రాల్లో భాజపా సొంతంగా గత ఎన్నికల్లో డెబ్బై తొమ్మిది స్థానాలను కూటమి పార్టీలతో కలిపి నూట మూడు స్థానాలను కైవసం చేసుకుంది. ఈ రెండు రాష్ట్రాల్లో కలిపి కాంగ్రెస్కు వచ్చింది కేవలం రెండు స్థానాలే. అంటే నూట ఇరవై స్థానాల్లో పోటీ చేస్తే bjp ఏమో నూట మూడు స్థానాల్లో గెలిస్తే కాంగ్రెస్ గెలిచింది మాత్రం రెండు స్థానాలు. అంటే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. భాజపా కూటమికి ఎనభై ఐదు పాయింట్ ఎనభై మూడు శాతం స్థానాలను కైవసం చేసుకుంటే ప్రత్యర్థి కూటమి కేవలం పద్నాలుగు పాయింట్ పదహారు శాతం సీట్లనే సొంతంగా గెలుచుకోగలిగింది. దేశంలో లోక్సభ సీట్లలో నలభై ఆరు పాయింట్ యాభై తొమ్మిది స్థానాలున్న ఈ పన్నెండు రాష్ట్రాల్లో తొంభై ఒకటి పాయింట్ ముప్పై స్థానాలను కైవసం చేసుకుని భాజపా ప్రత్యర్థులకు అందనంత దూరంలో నిలిచింది. ఉత్తరప్రదేశ్లో క్రితంసారి కాంగ్రెస్ ఒంటరిగా పోటీ చేయగా ఈసారి సమాజ్వాదీ పార్టీతో కలిసి రంగంలోకి దిగుతుంది. అదొక్కటే ఆ పార్టీకి కొంత ఊరటనిచ్చే అంశమైతే ఇదే సమయంలో కొన్ని ఉప ప్రాంతీయ పార్టీలు సమాజ్వాదీ పార్టీని వదిలి భాజపా పంచన చేరాయి. కేంద్రంలో అధికారంలోకి రావాలంటే హిందీ రాష్ట్రాల్లో బలమైన ప్రభావం చూపగలిగే స్థితిలో ఉండాలి. ఈ సూత్రాన్ని భాజపా వంట పట్టించుకుని పూర్తి ఆధిపత్యం కొనసాగిస్తుంటే కాంగ్రెస్ మనుగడ కోసం పాకులాడుతున్నట్లు కనిపిస్తుంది. గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి యాభై రెండు సీట్లు రావడానికి పంజాబ్లో వచ్చిన ఎనిమిది సీట్లు ఎంతో దోహదం చేశాయి. కేరళ, తమిళనాడు తర్వాత ఉత్తర భారతదేశంలో ఆ పార్టీకి దక్కిన అత్యధిక సీట్లు ఇవే. ఇప్పుడు అక్కడి పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. అక్కడ కాంగ్రెస్ ను గతంలో నడిపించిన కెప్టెన్ అమరీందర్ సింగ్ భాజపాలో చేరారు. అక్కడ కాంగ్రెస్, ఆప్, భాజపా, శిరోమణి అకాలీదళ్ మధ్య పోటీ చతుర్ముఖంగా తయారైంది. రాజస్థాన్లో ఐదేళ్లకోసారి అధికారం చేపట్టిన గత రెండు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ సున్నాకే పరిమితమైంది. గత లోక్సభ ఎన్నికల్లో ఆ రాష్ట్రంలో భాజపా యాభై తొమ్మిది శాతం ఓట్లు సాధిస్తే కాంగ్రెస్ ముప్పై నాలుగు శాతానికి పరిమితమైంది. rahulgandhi భారత జోడో న్యాయయాత్రలు నిర్వహించిన ఉత్తర భారతంలో పెద్దగా ప్రభావం కనిపించినట్లే ఉంది.
ఇక ఉత్తరప్రదేశ్లో ఇండియా కూటమికి తలలా వ్యవహరించే సమాజ్వాదీ పార్టీ భాజపా తరహాలో దూకుడుగా లేకపోవడం ప్రతిపక్ష బలాన్ని పెంచలేకపోతుంది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో పదిహేను రాష్ట్రాల్లో కేంద్రపాలిత ప్రాంతాల్లో కాంగ్రెస్ అస్సలు ఖాతానే తెరవలేదంటే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోండి మిత్రులారా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పదిహేను రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో కాంగ్రెస్ అసలు ఖాతానే తెరవలేదు అంటే పదిహేడు రాష్ట్రాల్లో ఒక్క సీటు కూడా రాలే. కేరళలో మినహాయించి ఇంకెక్కడ రెండంకెల సంఖ్యను చేరుకోలేకపోయింది. పుదుచ్చేరిలో మినహా మిగిలిన ఎక్కడ యాభై శాతం ఓట్లను మించలేకపోయింది. భాజపా ఎనిమిది రాష్ట్రాల్లో కేంద్రపాలిత ప్రాంతాల్లో ఒక్క సీటు సాధించలేకపోయినా మిగిలిన రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో బలమైన ప్రాబల్యాన్ని ప్రదర్శించగలిగింది. మూడు రాష్ట్రాల్లో అరవై శాతానికి పైగా, పది రాష్ట్రాల్లో యాభై శాతానికి పైగా ఓట్లు సాధించి తిరుగులేని ఆధిపత్యాన్ని చెలాయించగలిగింది. సీట్ల పరంగా అత్యధిక సంఖ్యలో ఉన్న రాష్ట్రాల్లో తొంభై శాతానికి పైగా గెలుచుకుని ప్రత్యర్థులకు అందనంత దూరంలో bjp నిలిచింది. గత ఎన్నికలతో పోలిస్తే కాంగ్రెస్ కు ప్రస్తుతం కర్ణాటక, తెలంగాణలో కొంత సానుకూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ రెండు రాష్ట్రాల్లో ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉండడం తన సంఖ్యాబలాన్ని పెంచుకోవడానికి దోహదం చేస్తుందని భావిస్తున్నారు. అలాగే మహారాష్ట్రలో ఉద్ధవ్ థాకరే జతకట్టడం కొంత సానుకూలత కావచ్చని అంచనా వేస్తున్నాయి. ఈ మూడు రాష్ట్రాలు మినహాయిస్తే మిగిలిన చోట్ల కాంగ్రెస్ పరిస్థితుల్లో పెద్ద మార్పేమీ లేదు. ప్రస్తుతం అధికారంలో ఉన్న హిమాచల్ ప్రదేశ్లో అంతర్గత కుమ్ములాటలతో సతమతమవుతుంది. ఢిల్లీ, జార్ఖండ్లో స్థానిక మిత్రపక్షాలైన ఆప్, జేఎంఎంలపై ఆధారపడగా ప్రస్తుతం ఆ రెండు పార్టీల ముఖ్య నేతలు అరవింద్ కేజ్రీవాల్, హేమంత్ సోరెన్ జైల్లో ఉండటం కూటమికి ఇబ్బందికరంగా మారింది. గత ఎన్నికల తర్వాత భాజపా కూటమి పరంగా ఇబ్బందులను ఎదుర్కొన్న తర్వాత పరిస్థితులను సరిదిద్దుకుంది. బీహార్లో నితీష్ కుమార్, చిరాగ్ పాస్వాన్, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబును కూటమిలో చేర్చుకుని పూర్వ బలాన్ని సంతరించుకునే పరిస్థితి ప్రస్తుతం ప్రయత్నం చేస్తుంది. మహారాష్ట్రలో శివసేన, ఎన్సీపీ తిరుగుబాటు నేతలను హక్కున చేర్చుకుని అక్కడ కొంతమేర నష్ట నివారణ చర్యలు నష్ట నివారణ చేసుకునే ఎత్తులు చేసింది. ప్రస్తుతం ఆ పార్టీకి పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ, ఒడిశాలో నవీన్ పట్నాయక్, ఉత్తరప్రదేశ్లో అఖిలేష్ యాదవ్, బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్, తమిళనాడులో ఎంకే స్టాలిన్ నేతృత్వంలో ప్రాంతీయ పార్టీలు గట్టి పోటీ ఇస్తున్నాయి. జాతీయ పార్టీగా కాంగ్రెస్ బలంగా ఎదుర్కొనే పరిస్థితి ఒక్క కేరళలో తప్పితే ఎక్కడా కనిపించడం లేదు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు ప్రధాన జాతీయ పార్టీల పనితీరు ఏ విధంగా ఉందో ఒకసారి చూస్తే, ఏ రాష్ట్రంలో ఏ పార్టీకి ఎంత శాతం ఓట్లు వచ్చినాయని ఒకసారి చూస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భాజపా సీట్లు భాజపా ఎన్ని సీట్లు గెలుస్తుందంటే ఒక్క సీట్లు గెలుచుకోలేదు. ఇక్కడ వచ్చిన ఓట్లు సున్నా పాయింట్ తొంభై ఏడు. కాంగ్రెస్ కూడా ఒక్క సీటు గెలుచుకోలేదు. ఇక్కడ కాంగ్రెస్కి వచ్చిన ఓట్లు ఒకటి పాయింట్ ముప్పై శాతం ఓట్లు. అరుణాచల్ ప్రదేశ్లో bjp రెండు సీట్లు గెలుచుకుంది, యాభై ఎనిమిది పాయింట్ ఎనభై తొమ్మిది శాతం ఓట్లు దక్కించుకుంది. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఒక్క సీటు కూడా గెలుచుకోలే, ఓట్లు మాత్రం ఇరవై పాయింట్ తొంభై రెండు శాతం ఓట్లు వచ్చినాయి. అస్సాంలో bjp తొమ్మిది సీట్లు గెలుచుకుంది, ముప్పై ఆరు పాయింట్ నలభై ఒక్క శాతం ఓట్లు లభించినాయి. ఇక కాంగ్రెస్ మూడు సీట్లు గెలుచుకుంది, ముప్పై ఐదు పాయింట్ డెబ్బై తొమ్మిది శాతం ఓట్లు వచ్చినాయి. ఇక బీహార్లో bjp పదిహేడు సీట్లు గెలుచుకుంది, ఇరవై నాలుగు పాయింట్ సున్నా ఐదు శాతం ఓట్లు వచ్చినాయి. కాంగ్రెస్ ఏమో ఒక్క సీటు గెలుచుకుంది, ఏడు పాయింట్ ఎనభై ఐదు శాతం ఓట్లు వచ్చినాయి. గోవాలో bjp ఒకటి యాభై ఒకటి పాయింట్ తొంభై మూడు శాతం ఓట్లు వచ్చినాయి. కాంగ్రెస్ ఒక సీటు గెలుచుకుంది, నలభై మూడు పాయింట్ యాభై ఐదు శాతం ఓట్లు వచ్చినాయి. గుజరాత్లో ఇరవై ఆరు bjp స్థానాలు గెలుచుకోక కాంగ్రెస్ ఒక్క సీటు కూడా గెలవలేదు. అరవై మూడు పాయింట్ అరవై మూడు పాయింట్ సున్నా ఏడు శాతం బీజేపీకి ఓట్లు రాగా ముప్పై రెండు పాయింట్ యాభై ఐదు శాతం ఓట్లు కాంగ్రెస్కి వచ్చినాయి. ఇక హర్యానాలో పది సీట్లు bjp గెలుచుకుంటే కాంగ్రెస్ ఒక్క సీటు కూడా గెలవలేదు. యాభై ఎనిమిది పాయింట్ ఇరవై శాతం ఓట్లు బీజేపీకి, ఇరవై ఎనిమిది పాయింట్ యాభై ఒక్క శాతం ఓట్లు కాంగ్రెస్కి వచ్చినాయి. హిమాచల్ ప్రదేశ్లో bjp నాలుగు సీట్లు గెలిస్తే కాంగ్రెస్ ఒక్క సీటు కూడా గెలవలేదు. బీజేపీకి అరవై తొమ్మిది పాయింట్ డెబ్బై శాతం ఓట్లు వస్తే ఇరవై ఏడు పాయింట్ యాభై మూడు శాతం కాంగ్రెస్కి వచ్చినాయి. జమ్మూ కాశ్మీర్లో మూడు bjp గెలుచుకుంటే నలభై ఆరు పాయింట్ అరవై ఏడు శాతం ఓట్లతో bjp మూడు సీట్లు గెలుచుకుంటే కాంగ్రెస్ మాత్రం ఇరవై ఎనిమిది పాయింట్ అరవై మూడు అరవై నాలుగు శాతం ఓట్లు వచ్చినా ఒక్క సీటు కూడా గెలవలేదు. కర్ణాటకలో ఇరవై ఐదు సీట్లు bjp గెలుచుకుంది, యాభై ఒకటి పాయింట్ డెబ్బై నాలుగు శాతం ఓట్లతో. ఇక bjp మాత్రం ఒక్క సీటు గెలుచుకుంది, ఆడ వచ్చిన ఓట్ల శాతం ముప్పై రెండు పాయింట్ పదకొండు శాతం ఓట్లు. కేరళలో bjp ఒక్క సీటు కూడా గెలవలేదు, పన్నెండు పాయింట్ తొంభై తొమ్మిది శాతం ఓట్లు వచ్చినాయి. ఇక కాంగ్రెస్ మాత్రం పదిహేను సీట్లు గెలుచుకుంది, ముప్పై ఏడు పాయింట్ నలభై ఐదు శాతం ఓట్లు వచ్చినాయి. ఈసారి ఎన్నికల్లో కూడా కాంగ్రెస్కు ఈ భారతదేశంలో ఏదైనా సానుకూల ఓటు బ్యాంకు ఉందంటే కేవలం కేరళలో మాత్రమే ఉంది. ఇక మధ్యప్రదేశ్లో బీజేపీకి ఇరవై ఎనిమిది సీట్లు వచ్చినాయి, యాభై ఎనిమిది పాయింట్ యాభై మూడు శాతం ఓట్లు వచ్చినాయి. ఇక కాంగ్రెస్ ఒక్క సీటు గెలిచింది, ముప్పై నాలుగు పాయింట్ ఎనభై ఒక్క శాతం ఓట్లు వచ్చినాయి. మహారాష్ట్రలో ఇరవై మూడు బీజేపీకి వచ్చినాయి, ఒక్క ఓట్ ఒక్క శా ఒక్క సీటు మాత్రం కాంగ్రెస్కి వచ్చింది. ఇక్కడ ఇరవై ఏడు పాయింట్ ఎనభై మూడు శాతం బీజేపీకి ఓట్లు రాగా పదహారు పాయింట్ నలభై ఒక శాతం కాంగ్రెస్ ఓట్లు వచ్చినాయి. మణిపూర్లో bjp ఒక్క సీట్లో గెలిస్తే ముప్పై నాలుగు పాయింట్ ముప్పై రెండు శాతం ఓట్లు వచ్చినాయి. కాంగ్రెస్ ఒక్క సీటు కూడా గెలవలేదు, ఇరవై నాలుగు పాయింట్ డెబ్బై ఒక శాతం ఓట్లు వచ్చినాయి. మేఘాలయలో bjp ఒక్క సీటు గెలవలేదు, ఏడు పాయింట్ తొంభై తొమ్మిది శాతం ఓట్లు వచ్చినాయి. కాంగ్రెస్ ఒక్క సీటు గెలిచింది, నలభై ఎనిమిది పాయింట్ అరవై ఆరు శాతం ఓట్లు వచ్చినాయి. మిజోరంలో bjp గెలవలేదు, కాంగ్రెస్ పోటీ చేయలేదు. మిజోరంలో బీజేపీకి ఐదు పాయింట్ డెబ్బై ఏడు శాతం ఓట్లు వచ్చినాయి, కాంగ్రెస్ ఆడ పోటీ చేయలేదు. ఇక నాగాలాండ్లో bjp పోటీ చేయలేదు, కాంగ్రెస్ పోటీ చేసినా సున్నా ఓట్లు, అసలు ఓట్ సీట్లే రాలేదు. ఇక్కడ నలభై ఎనిమిది పాయింట్ ఇరవై శాతం ఓట్లు వచ్చినాయి. ఒడిశాలో ఎనిమిది సీట్లు bjp గెలుచుకుంది, ఒక్క సీట్ ఏమో కాంగ్రెస్ గెలుచుకుంది. పదమూడు పాయింట్ తొంభై తొమ్మిది శాతం బి కాంగ్రెస్కు శాతం ఓట్లు వస్తే ముప్పై ఎనిమిది పాయింట్ ఎనభై ఎనిమిది శాతం బీజేపీకి వచ్చినాయి. ఇక పంజాబ్ను చూస్తే రెండు స్థానాల్లో bjp గెలిచింది, ఎనిమిది స్థానాల్లో కాంగ్రెస్ గెలిచింది. తొమ్మిది పాయింట్ డెబ్బై మూడు శాతం ఓట్లు బీజేపీకి, నలభై పాయింట్ యాభై ఏడు శాతం కాంగ్రెస్ ఓట్లు వచ్చినాయి. రాజస్థాన్లో ఇరవై నాలుగు స్థానాలు bjp గెలుచుకుంది, ఒక్క స్థానంలో కూడా కాంగ్రెస్ గెలవలేదు. కాంగ్రెస్ కు ముప్పై నాలుగు పాయింట్ యాభై ఎనిమిది శాతం ఓట్లు వచ్చినాయి. యాభై తొమ్మిది పాయింట్ సున్నా ఆరు శాతం బీజేపీకి ఓట్లు వచ్చినాయి. ఇక సిక్కింలో bjp పోటీ చేయలేదు, కాంగ్రెస్ పోటీ చేయలేదు. తమిళనాడులో బీజేపీకి ఒక్క సీట్ రాలేదు, కాంగ్రెస్కి ఎనిమిది సీట్లు వచ్చినాయి. పన్నెండు పాయింట్ అరవై ఒక శాతం ఓట్లు కాంగ్రెస్కు, మూడు పాయింట్ అరవై రెండు శాతం ఓట్లు బీజేపీకి. ఇక్కడ ఈసారి ఎన్నికల్లో bjp దుమ్ము లేపడం ఖాయం. ఇక త్రిపురలో రెండు సీట్లలో bjp, కాంగ్రెస్ ఒక్క సీట్లో కూడా గెలవలేదు. ఇరవై ఐదు పాయింట్ అరవై ఒక శాతం ఓట్లు కాంగ్రెస్కి, నలభై తొమ్మిది పాయింట్ యాభై యాభై ఆరు శాతం బీజేపీకి వచ్చినాయి. ఉత్తరప్రదేశ్లో అరవై రెండు స్థానాల్లో bjp విజయటంకా మోగించింది, కాంగ్రెస్ మాత్రం ఒక్క స్థానంలో గెలిచింది. ఇక నలభై తొమ్మిది పాయింట్ తొంభై ఏడు శాతం ఓట్లు బీజేపీకి, ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం కాంగ్రెస్కి వచ్చినాయి. పశ్చిమ బెంగాల్లో పద్దెనిమిది సీట్లు bjp గెలుచుకుంది, నలభై ఆరు పాయింట్ అరవై నాలుగు స్థానం ఓట్లు వచ్చిన శాతం ఓట్లు వచ్చినాయి. ఇక కాంగ్రెస్ రెండు స్థానాల్లో గెలిచింది, ఐదు పాయింట్ అరవై ఆరు శాతం ఓట్లు వచ్చినాయి. ఛత్తీస్గఢ్లో తొమ్మిది స్థానాల్లో bjp గెలిస్తే రెండు స్థానాల్లో కాంగ్రెస్ గెలిచింది. యాభై ఒకటి పాయింట్ నలభై నాలుగు శాతం ఓట్లు బీజేపీకి, నలభై ఒకటి పాయింట్ యాభై శాతం ఓట్లు కాంగ్రెస్కి వచ్చినాయి. జార్ఖండ్లో పద్ పదకొండు స్థానాల్లో bjp గెలిచింది, ఒక్క స్థానంలో కాంగ్రెస్ గెలిచింది. యాభై ఒకటి పాయింట్ అరవై శాతం ఓట్లు బీజేపీకి, పదిహేను పాయింట్ ఎనభై రెండు శాతం ఓట్లు కాంగ్రెస్కి వచ్చినాయి. ఉత్తరాఖండ్లో ఐదు స్థానాల్లో bjp గెలవగా కాంగ్రెస్ ఒక్క స్థానంలో కూడా గెలవలేదు. అరవై ఒకటి పాయింట్ అరవై ఆరు శాతం బీజేపీకి ఓట్లు రాగా ముప్పై ఒకటి పాయింట్ డెబ్బై మూడు శాతం ఓట్లు కాంగ్రెస్కి వచ్చినాయి. తెలంగాణలో bjp నాలుగు స్థానాల్లో గెలిస్తే కాంగ్రెస్ మూడు స్థానాల్లో గెలిచింది. పంతొమ్మిది పాయింట్ అరవై ఐదు శాతం ఓట్లేమో బీజేపీకి, ఇరవై తొమ్మిది పాయింట్ డెబ్బై ఎనిమిది శాతం ఓట్లేమో కాంగ్రెస్కి వచ్చినాయి. అండమాన్లో ఒక్క శాతం ఒక్క నలభై ఐదు పాయింట్ అరవై శాతం ఓట్లు బీజేపీకి వచ్చిన ఒక్క స్థానంలో కూడా గెలవలేదు. కాంగ్రెస్ ఉన్న ఒక్క స్థానంలో ఇక్కడ గెలిచింది. నలభై ఆరు పాయింట్ ఇరవై తొమ్మిది స్థానంలో bjp నలభై ఆరు పాయింట్ ఇరవై తొమ్మిది శాతం ఓట్లు కాంగ్రెస్కి వచ్చినాయి. ఇక చండీగఢ్లో ఒక్క స్థానం bjp ఒక్క స్థానంలో bjp గెలిచింది. ఇక్కడ ఉన్నదే ఒక స్థానం. యాభై ఒకటి పాయింట్ పన్నెండు శాతం ఓట్లు బీజేపీకి, నలభై శాతం నలభై పాయింట్ డెబ్బై మూడు శాతం ఏమో కాంగ్రెస్కి. దాద్రా నగర్ హవేలీలో ఇక బీజేపీకి రాలేదు ఈడ గెలుపు, కాంగ్రెస్ కూడా రాలేదు. కానీ ఓట్లు మాత్రం నలభై ఒకటి పాయింట్ యాభై మూడు శాతం బీజేపీకి వచ్చినాయి, నాలుగు పాయింట్ ముప్పై తొమ్మిది శాతం ఓట్లు ఏమో కాంగ్రెస్కి వచ్చినాయి. ప్రాంతీయ పార్టీ గెలిచింది ఈడ. ఇక దమన్ దీప్ ఒక్క స్థానంలో ఉన్న ఒక స్థానంలో bjp గెలిచింది. నలభై మూడు పాయింట్ డెబ్బై రెండు శాతం డెబ్బై రెండు శాతం ఓట్లు బీజేపీకి, ముప్పై రెండు పాయింట్ పదహారు శాతం బీ కాంగ్రెస్ ఓట్లు ఓట్లు వచ్చినాయి. ఇక ఢిల్లీలో, దేశ రాజధాని ఢిల్లీలో కాంగ్రెస్ అసలు ఈడ ఖాతానే తెరవలేదు. bjp ఏడు స్థానాల్లో గెలిచింది. యాభై ఆరు పాయింట్ ఎనభై ఐదు శాతం ఓట్లు, సగానికి పైగా ఓట్లు bjp గెలుచుకుంది. ఇరవై రెండు పాయింట్ అరవై మూడు శాతం ఓట్లు కాంగ్రెస్కి వచ్చిన ఒక్క స్థానంలో కూడా గెలవలేదు. ఇక లక్షద్వీప్లో bjp గెలవలేదు, కాంగ్రెస్ గెలవలేదు. కానీ లక్షద్వీప్లో బీజేపీకి వచ్చిన ఓట్లు సున్నా పాయింట్ ఇరవై ఆరు. ఈసారి అలా ఖచ్చితంగా bjp గెలిచేందుకు అవకాశం ఉంది. ఇక కాంగ్రెస్కు వచ్చిన ఓట్లు నలభై ఆరు పాయింట్ తొంభై ఐదు శాతం ఓట్లు. పుదుచ్చేరిలో bjp పోటీ చేయలేదు, కాంగ్రెస్ పోటీ చేసింది. యాభై ఏడు పాయింట్ పదిహేను శాతం ఓట్లతో కాంగ్రెస్ అభ్యర్థి గెలిచిండు. ఇక మొత్తం స్థానాల్లో bjp గెలిచిన స్థానాలు మూడు వందల మూడు, వచ్చిన ఓట్ల శాతం ఎంతంటే ముప్పై ఏడు పాయింట్ ఏడు శాతం ఓట్లు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. కాంగ్రెస్ గెలిచిన స్థానాలేమో యాభై రెండు, పంతొమ్మిది పాయింట్ అరవై ఏడు శాతం ఓట్లు వచ్చినాయి. అంటే ఎక్కడ కూడా ఆకాశానికి భూలోకానికి ఉన్నంత తేడా బీజేపీకి కాంగ్రెస్కు గత ఎన్నికల్లో ఉంది. ఈసారి కూడా ఇలాంటి పరిస్థితులే ఉన్నాయి. కానీ కాంగ్రెస్కు కర్ణాటక రాష్ట్రం అదేవిధంగా తెలంగాణ రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చింది ఒక మూడు నెలల క్రితం కాబట్టి ఇక్కడ ఊపుంది. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి, అక్కడ కర్ణాటకలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అక్కడ కూడా ఎక్కువ సీట్లు పెంచుకునే అవకాశం ఉంది. గతంలో కంటే కొంచెం మెరుగైన అవకాశాలు వచ్చే అవకాశం ఉందనుకున్న చర్చ నడుస్తుంది. కానీ ఇతర రాష్ట్రాల్లో bjp ఎక్కడ పుంజుకోలేదు కాబట్టి ముప్పై ఏడు స్థానాలు వచ్చే అవకాశం, అంటే పోయినసారి యాభై రెండు స్థానాలు కాంగ్రెస్ గెలుచుకుంటే ఈసారి ముప్పై ఏడు స్థానాలు వచ్చే అవకాశం ఉందని చాలా సర్వేల్లో తేట తెల్లమైంది. కాబట్టి bjp పరిస్థితి అత్యంత అగమ్య గోచరంగా మారింది అనడంలో ఎలాంటి సందేహం లేదు.